Welcome to Stv news. పటాన్ చెరు పట్టణంలో చైన్ స్నాచింగ్. ఉదయం ఆరు గంటలకు ఇంటి ముందున్న తులసి చెట్టుకు పూజ చేస్తున్న మహిళ మెడలో నుంచి పుస్తల తాడు లాక్కెళ్లిన దుండగులు. పట్టణంలోని శాంతినగర్ కాలనీలో ఘటన. శ్రీపాద సోమలక్ష్మి మెడలోంచి నాలుగు తులాల బంగారు పుస్తల తాడును బైక్పై వచ్చి లాక్కెళ్లిన ఇద్దరు దుండగులు. ఒకరు హెల్మెట్ ధరించి మరొకరు మాస్క్ వేసుకుని ముందుగానే రెక్కి నిర్వహించి స్నాచింగ్కు పాల్పడ్డ దుండగులు. స్నాచింగ్కు పాల్పడ్డ దృశ్యాలు సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
నేను తీసుకోలేదు అందుకే.
దాన్ని రచ్చ చేస్తారు టీవీలో.
అలర్ట్ అవుతారు సార్, ఇది పెద్ద రామాయణం.
మాస్క్ లేదు.
మస్తు తీసేసి
మాస్క్ తీసేసి ఈ గల్లీలో ఒక్కడు అలర్ట్ లేడేమన్నా?
రాత్రిపూట అయ్యే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఎవరున్నారు ఆ టైంలో?
అట్లా అవుతుంది అనుకుంటున్నా స్వామి. ఇప్పుడు వాళ్ళు పర్లేదు స్వామి.
నేను కూడా అనుకోలేదు, నేను కూడా పొద్దున్న.
బయట ఉసిరి చెట్టు ఉన్నది, ఆ చెట్టుకు దీపం పెట్టిన. నేను వంగి దీపం పెట్టినప్పుడు వాడు అక్కడ ఉన్నట్టు నాకు తెలియదు. నేను లేచి రెండు అడుగులు వేసిన, వచ్చి మెడ పట్టుకున్నాను. పట్టుకోగానే ఇట్లా చూశాక మనిషి వీడు దొంగ ఆడదు, ఇట్లా పట్టుకొని దొంగ దొంగ అంటున్నాడు. వాడు పట్టిగా పట్టి గుంజంగానే ఎల్లెలకల పడ్డా. ఎల్లెలకల పడ్డాక మెడ మీదకి తాడు తీసుకుని వెళ్ళిపోయాడు. వాడు వాడు ఒక్కడే వచ్చిండు నా దగ్గరికి. బండి మీద నిలబడ్డ పక్కాలు చూసిందట. ఆడ నిలబడుతుంటే సీదా స్వామి కొరకు వచ్చింది అనుకున్నదట. వాడు నిలబడ్డప్పుడు కూడా చూసిందట. వాళ్ళ ఇంటి ముందర బండి ఆపేదట. వాడు నా తాడు గుంజుకొని పోయి వాడు బండి ఎక్కిండట, ఇద్దరు కలిసి వెళ్ళిపోయిందట.
డెబ్బై మంది దాకా.
ఆ తలకు దెబ్బ తగిలింది, కొంచెం నడుముకు మోసింది.